వైసీపీలో ఏం జరుగుతోంది? మోపిదేవి వెంకటరమణ దగ్గర నుంచి మొదలైంది, ఇప్పుడు విజయసాయిరెడ్డి వరకు వచ్చింది. రాజ్యసభ సభ్యులు వరుసగా రాజీనామాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. పిలిచి పదవులు ఇచ్చిన వాళ్ళు గుడ్ బై చెప్తున్నారు, పదవులు వదిలేసుకుంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఓటమికి పూర్తిగా ఆయనే కారణమని, లేదంటే తప్పు ఒప్పుకునే వరకు ఇలాగే జరుగుతుందా? ఈ చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి తనను తాను విశ్లేషించుకోవడంలో, ఓటమికి సంబంధించి తనను తాను పరిశీలించుకోవడంలో జగన్మోహన్ రెడ్డి ఇంకా వైఫల్యం చెందుతున్నారా? సీనియర్ నాయకుల్లో అయితే ఇదే అభిప్రాయం. మొన్న అవంతి శ్రీనివాస్ రాజీనామా చేసిన అదే మాట చెప్పారు. అంతకుముందు గ్రంధి శ్రీనివాస్ రాజీనామా చేసిన, లేదంటే ఆళ్ల నాని రాజీనామా చేసిన, వరుసగా ఈ మధ్యన చూసుకుంటే ఈ ఆరేడు నెలల్లో కీలక నేతలు పార్టీలకు గుడ్ బై చెప్తున్నారు, వైసీపీకి గుడ్ బై చెప్తున్నారు. కొంతమంది వేరే పార్టీల్లో చేరుతున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి కానీ ఇలాంటి వాళ్ళు, అంటే అక్కడ తెలుగుదేశం పార్టీలో స్పేస్ లేకపోతే ఖచ్చితంగా Janasena గేట్లు తెరిచి ఉంటున్నాయి. కానీ ఇప్పుడు విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు రాజీనామా చేయడం, విజయసాయిరెడ్డి గారు రాజీనామా అంటే ఇది కీలక అంశమే. వాస్తవానికి ఆయన్ని నెల్లూరు పార్లమెంట్ బరిలోంచి రంగంలో దింపారు జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవానికి ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో దిగి ఓటమి పాలయ్యారు. అది అది కూడా ఒక బలమైన నాయకుడి మీద, అక్కడ ఆర్థికంగా అలాగే స్థానికంగా ప్రజాబలం, రాజకీయ బలం ఉన్న నాయకుడి మీద ప్రత్యక్ష రాజకీయాల్లోకి, ఇప్పటి వరకు ఆయన పరోక్ష రాజకీయాల్లో మాత్రమే ఉన్నారు విజయసాయిరెడ్డి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి దింపారు. కానీ ఆయన నెగ్గుకు రాలేకపోయారు, ఓటమి పాలయ్యారు. ఆయన సైలెంట్గా ఉన్నారు. అలాగే స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో వైసీపీ తరపున విశాఖపట్నంలో పాదయాత్ర చేసిన వ్యక్తి విజయసాయిరెడ్డి. మొన్న స్టీల్ ప్లాంట్కి సంబంధించి పదకొండు వేల కోట్ల రూపాయలు విడుదలైనప్పుడు కూడా వాస్తవానికి ఆ క్రెడిట్ తమ ఖాతాలో వేసుకుంటారేమో అనుకున్నారు. విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ తరపున రాజీనామా చేసిన ఏకైక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, అలాగే వైసీపీ తరపున కార్మికులకు అండగా వైసీపీ ఉంది అంటూ పాదయాత్ర చేసిన వ్యక్తి విజయసాయిరెడ్డి. అయితే ఇక్కడ ఆ క్రెడిట్ వాళ్ళ ఖాతాలో వేసుకోవడంలో వైఫల్యం చెందారో, లేదంటే పార్టీలో లైన్లు దాటలేక, ఇప్పటికే చాలామంది కొన్ని పార్టీలో కొన్ని లైన్లు ఉంటాయి, కొన్ని గీతలు ఉంటాయి, అది దాటితే ధిక్కారం అవుతుందని మౌనంగా ఉన్నవాళ్ళు, అంటే ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్నప్పుడు తమకి ప్రాధాన్యత దక్కలేదని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత Jagan నిర్ణయాలు, ఇప్పుడు వాసిరెడ్డి పద్మ లాంటి వాళ్ళు ఓపెన్గా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు నచ్చట్లేదు, పార్టీ భవిష్యత్తుకి అది చాలా ప్రమాదకరం. కానీ ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు అలాంటి వ్యాఖ్యలేమీ చెయ్యలేదు. కానీ మేబీ రాజీనామా తర్వాత ఏమన్నా మాట్లాడతారో లేదంటే ఏమన్నా సూచనలు సలహాలు ఇస్తారో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే చాలా హుందాతనంగా తన రాజీనామాను అయితే ప్రకటించారు పార్టీకి. అంటే పార్టీ ఇచ్చిన సభ్యత్వం ఏదైతే ఉందో రాజ్యసభ సభ్యత్వం, అలాగే ఆయన పెట్టిన పోస్ట్ ప్రకారం చూసుకుంటే పార్లమెంటు పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, అలాగే మరియు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా పనిచేశాను, కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశాను అనేది ఆయన రాజీనామా చేశాను చేస్తున్నాను అంటూ కూడా ప్రకటించారు. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని చెప్పడమే కాదు, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని కూడా ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. అంటే వైసీపీకి కూడా ఆయన గుడ్ బై చెప్తున్నారు, అలాగే ఆయన పదవిని కూడా, రాజ్యసభ పదవిని కూడా వదులుకుంటున్నారు. మరి దీని మీద ఏమన్నా క్లారిటీ ఇస్తారా అఫీషియల్గా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏంటి రాజీనామాలు వెనక అసలు కథ ఏంటి అన్న ఒక క్లారిటీ వస్తుందా వైసీపీ నుంచి? ఏదైనా ముందు ముందు వైసీపీ భవిష్యత్తు ఒక ప్రమాదకరంలో పడబోతుందా, ఒక థ్రెట్ ఉందా అనే సంకేతాలు అయితే ఈ రాజీనామాలు చూస్తే అర్థమవుతోంది.